ఏదైనా ఒక పని చేయాలని అడుగు ముందుకు వెయ్యాలనుకుంటారు కదండి. అందరూ కూడా ఇలాగే ఈ చీకటిలోంచి వెలుగులోకి ఒక అడుగు వేయడానికి ఈ దీపావళి మనకు సహకరిస్తుందని ఆశిస్తూ అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఈ వెలుగులో మీ జీవితంలో కూడా మీ మీరున్న చీకటిలోంచి వెలుగులోకి రావాలని కోరుకుంటున్నాను. ఈ దీపావళిని ఇదిగోండి నేను ఇలా జరుపుకున్నాను. చాలా సింపుల్గా జరుపుకున్నాను అనమాట. ఇదిగోండి, పెద్ద ఏమి ఉండదు మా ఇంట్లో, అంతా చాలా సింపుల్గా చేసుకుంటాము. ఇదేనండి. అయితే మీరు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా అందరికీ కూడా మంచి జరగాలని, శుభం చేకూరాలని నేను ఆశిస్తూ కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే ఇంకా ఏమన్నా మేనిఫెస్టేషన్స్ ఉంటే ఈ రోజు చేసుకోండి, చాలా మంచిది. అమావాస్య మేనిఫెస్టేషన్ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఎవరైనా లలిత సహస్రం చదువుకోవాలనుకున్నా కూడా చదువుకోవచ్చు. నేను ఇగో పూజ అయిపోయిందండి. ఇప్పుడు నేను లలిత సహస్రం స్టార్ట్ చేసుకుంటానన్నమాట. ఒకసారి చిన్న షార్ట్ పెట్టేద్దామని చెప్పి నేను జస్ట్ చిన్న వీడియో తీసాను. ఇదిగోండి నా లలితమ్మ ఇలా ఉంటుంది. ఇదిగోండి దేవుడికి ఈ సింపుల్గా, చాలా సింపుల్గా నేను పూజ చేసుకున్నాను. ఎలా ఉందండి? నచ్చితే కనుక లైక్ చేయండి. అందరికీ కన్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much all my subscribers.